నేను గ్యాస్ ఆఫ్ చేసేసాను. అయినా కూడా ఈ మట్టి పాత్ర కదా, కొంచెం వేడి అనేది ఉంటుంది, అందు గురించి ఇలా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకాను చేపలు చూసారా, అసలు ఎక్కడ చెక్కు చెదరలేదు. ఇదిగోండి నా మామిడి టెంక. ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళు, మా కజిన్ బ్రదర్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళ ఫామ్ హౌస్లో పండిన ములక్కాళ్ళు అనమాట. నిన్న తీసుకొచ్చి ఇచ్చాడు అన్నయ్య. అలాగే ఇదిగోండి మా అన్నయ్య మొన్న ఊరు వెళ్ళామని చెప్పాను కదా, ఊరు వెళ్ళినప్పుడు మా చిన్న అన్నయ్య ఎండు చేపలు, రొయ్యలు ఇవన్నీ తీసుకుని నాకు ప్యాక్ చేసేసి ఉంచాడు. అవన్నమాట ఇవి కొబ్బరికాయలు, జీడిపప్పు ఇవన్నీ ప్యాక్ చేసి ఉంచాడు అనమాట. అందులో ఇవి కట్టి పరిగెలు అనమాట. ఓకేనండి, ఇప్పుడు మంచి కాంబినేషన్ తోటి మంచి కర్రీ చేస్తాను. ఫస్ట్ అయితే
ఏమేం చేస్తావు దీంట్లో? చింతపండు వేస్తావా, మామిడికాయ వేస్తావా?
మామిడికాయ వేస్తాను.
మామిడికాయ అయితే బాగుంటాయి.
మామిడికాయ సీజన్ కదా.
ఎగ్స్ కూడా వేయాలి.
అబ్బో సరే అయితే ఎగ్స్, మామిడికాయ, ములక్కాళ్ళు, ఎండు చేపలు, కట్టి పెరుగులు.
ఓకే ఓకే ఓకే.
ఓకేనండి, మా పుట్టింటి ఆస్తి ఇది. ఏమనుకుంటున్నారు?
అందుకని అంత గర్వంగా చెప్తున్నావు.
ఇది కూడా మా పుట్టింటి ఆస్తే.
అదే అంత గర్వంగా చెప్తున్నావు అనుకో.
గుడ్లు మాత్రం మీ ఆస్తి, మీరే తీసుకొచ్చారు. ఓకే అండి, ఇప్పుడు మంచి కర్రీ ప్రిపేర్ చేస్తాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఆల్రెడీ చూపించేశాను కదా మీకు. ఇదిగోండి కట్టి పెరుగులు అనమాట. ఇవి ఎండు చేపలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఊరు వెళ్ళినప్పుడు ఇలాగే తెచ్చుకుంటూ ఉంటామన్నమాట. మాకు మా అత్తారింటి దగ్గర దొరకవు కానీ మా అమ్మగారింటి దగ్గర దొరుకుతాయి ఇవి. వెళ్ళినప్పుడల్లా మా అన్నయ్య కొని ఉంచుతాడనమాట. ముందే ప్యాకింగ్లు చేసేసి ఉంచుతాడు. ఇంకెళ్ళిన వెంటనే తెచ్చుకుంటానమాట. ఇదిగోండి చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. ఓకే, అలాగే ములక్కాళ్ళు. ఇక్కడ మా కజిన్ బ్రదర్స్ ఉన్నారండి హైదరాబాద్లోని, వాళ్ళకి ఫామ్ హౌస్ ఉందన్నమాట. అందులో పండిన ములక్కాళ్ళు ఇవి, నాటుకాయలు అనమాట. గొప్ప రుచిగా ఉంటాయి. ఈ ఎండు చేపలు వేసి ఈ నాటు ములక్కాళ్ళతో ఎగ్స్ వేయాలంట మా వారికి. ఇదిగోండి ఎగ్స్ కూడా తీసుకొచ్చాను. ఇదిగోండి మామిడికాయ, మామిడికాయ వేసి మంచి కాంబినేషను, చాలా అదిరిపోతుంది అనమాట కూర. ఓకే అండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఎగ్స్ పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇదిగోండి నీళ్ళు పెట్టాను. ఎగ్స్ కడిగి తీసుకొచ్చానండి ఇంట్లోనే. ఓకే, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎగ్స్ చప్పగా లేకోకుండా ఉంటాయి, చక్క పైన పెంకు కూడా ఈజీగా వస్తుంది అనమాట. ఓకేనండి. అలాగే ఇదిగోండి, ఎగ్స్ ఉడికే లోపల మనం ములక్కాయలు కట్ చేసుకోవడం, మామిడికాయ, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకుందాం. ఓకేనా? ఏమండి ఎన్ని ములక్కాయలు తీసుకున్నా?
ఓ మూడు ములంకాయలు పెద్దవి.
మూడు వేస్తాను,
మూడు మూడు నాలుగు
ఇవి మూడు వేస్తున్నాను. అన్నయ్య వస్తానన్నాడా భోజనానికి?
వస్తాడు.
వస్తారా?
అలాగైతే నా నాలుగు అందుకని ఆడికోసం నాలుగు గుడ్లు వేసాను నేను.
అబ్బా మీరు తినరు.
నేను ఒకటే తింటాను, నాలుగు తింటాడు మీ అన్న కదా. మన కులం ములంకాయలు కూడా ఇచ్చాడు.
ఫస్ట్ ఇవి కట్ చేసేసుకోవాలి. కొలతలు ఏమి చెప్పొద్దు ఇప్పుడు, ములక్కాడలు ఇలా కట్ చేయాలి అలా కట్ చేయని. ఓకే,
కరెక్ట్గా కరెక్ట్గా కొయ్యి కొయ్యి నువ్వు కరెక్ట్గా
ఇదిగో కరెక్ట్గా రెండు గునుకులు వచ్చినాయి.
అలాగే కొయ్యి.
తింటారు కదా మీరు?
తింటాను.
ఇలాంటి కూరలన్నీ సరి తినాలనిపిస్తుంది. నేను వీడియో పెట్టాను చూసారా, చికెను చిక్కుడుకాయనండి. అందులో మసాలా ఉందని తినలేదు కానీ నేను.
అంటే మీ కృష్ణ అన్న చెప్తే కొలతల ప్రకారంగా కట్ చేస్తావా?
అలాగని కాదు,
నేను చెప్తేనేమో కొలతల ప్రకారం కట్ చేయవా? అన్ని ముక్కలన్నీ సమానంగా ఉండేలాగా.
మా అన్నయ్యకి ఇచ్చేగా. మా అన్నయ్య అంటే మరి కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా మీ మీద.
నా మీద ఎక్కువ ఉండాలి, అన్నయ్య మీద కాదు.
మీ మీద కంటే ఎలా అయినా అన్నదమ్ముల మీద కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది కదా. ఆ తర్వాతే కదా మరి భర్త వస్తా. ఓ గాలి గాలి బాగా ఎక్కువేస్తుంది కదా. నేను అంచనా ప్రకారంగా అంటే ఎప్పుడు డైలీగా చేస్తూ ఉంటాం కదా, కరెక్ట్గా వచ్చేస్తాయి, కొలుసుకోక్కర్లేదు. ఓకే, ఇది కొంచెం పోయింది ఇక్కడ, కానీ నాటుకాయలు దొరకడం అనేది చాలా కష్టం కదండి. అవును, రెండు కూరలు వండుకోవాలి మనం. ఇవి
నాలుగు మూడు కూరలు ఉండే రోజు ములక్కాయ వండేయటమే.
ములక్కాయల పులుసు, ములక్కాయల వేపుడు, ములక్కాయల చారు, ములక్కాయల సాంబారు ఎక్కువ తీసుకొచ్చారు కదా.
చాలా తీసుకొచ్చాడు, అందుకని నాలుగు గుడ్లు ఎక్కువ వేస్తాడు.
ఇవి ఉప్పులోని అండి, చప్పిడివి ఇవి చేపలు.
చెప్పలేవా? చెప్పలేదు, ఇంకా బాగుంటాయి.
చప్పడియే బాగుంటాయి. రొయ్యలు కూడా ఎండు రొయ్యలు తీసుకొచ్చాను చూడండి. ఎండు రొయ్యలు ఆర్చిన ఎండు రొయ్యలు అంటే పొగ మీద ఆరుస్తారనమాట. ఆ రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా మంచిదంట. అవి తీసుకుని ఉంచాడు అన్నయ్య. ఎండబెట్టిన రొయ్యల కంటే ఆర్చిన రొయ్యలు టేస్ట్ ఎక్కువ ఉంటాయి. అవి దొరకడం కూడా రేర్గా దొరుకుతాయి. సరిపోతాయో లేదు చెప్పండి. ఇంకా ఇంకోటి కట్ చేయనా?
చాలు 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 చాలు.
చాలా ఇంకోటి వేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇంకోటి ములక్కాడలు అంటే ఇష్టమే కదా, ఉన్నాయి కదా ఎక్కువ. ఇంకోటి కట్ చేస్తాను. ఇదిగోండి నాలుగు ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. కొంచెం గ్రేవీగా ఉండాలి కదా కూర, అందు గురించి నాలుగు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. గాలి వేల వేస్తుంది కదండి
చక్కగా వేస్తుంది గాలి.
చల్లగా, కానీ గాలి బాగానే ఉంది కానీ మంట తగలట్లేదు పొయ్యికి. కమ్మని కూర. బుజ్జిబాబు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి కమ్మని కూర చేసి ఉంచితే ఆఫీస్ నుంచి కానీ స్కూల్ నుంచి కానీ ఇంటికి వచ్చేసరికి ఏదన్నా పిల్లలకి ఇష్టమైంది ఏదన్నా మంచిగా చేసి ఉంచితే అవి ఎంత బాగుంటుందండి.
చిన్న
మనం చిన్నప్పుడు కూడా స్కూల్కి వెళ్ళి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఏదైనా చేసి ఉంచితే బాగుండని అనుకునేవాళ్ళం కదా.
మేమైతే మరి ఏమనుకున్నాం రోజు, మేము ఆరు కిలోమీటర్లు నడిచి వచ్చేటప్పటికి అవి మా ఇల్లు ఇక్కడ ఉంటే బాగుంది, ఇక్కడ ఉంటే బాగుంది, దగ్గర ఉంటే బాగుంది అనిపించింది. దగ్గర దగ్గర ఊళ్ళు ఊళ్ళు ఉన్న వాళ్ళు ఆగిపోయేవారు. మేము మరి ఎంత దూరం ఆరు కిలోమీటర్లు.
చీకటి పడిపోయేది మీరు ఇంటికి వెళ్ళేసరికి కదా.
శీతాకాలం అయితే చీకటి పడిపోయేది, ఎండాకాలం అయితే పర్లేదు. కానీ
ఉల్లిపాయలు కట్ చేసేసాను.
మా వాడికి పుల్లగా ఉంది అసలు.
చాలా పుల్లగా ఉంది.
కొంచెం ఎట్టు చూద్దాం, ఎంత మొక్క పెట్టు.
పుల్లగా ఉందా లేదో చూసి చెప్పండి.
అబ్బో చాలా పుల్లగా ఉందా.
పుల్లగా ఉంటేనే బాగుంటుంది మరి, ఎండు చేపలు కదా.
రెడీ. ఇది ఎందుకు అనుకుంటున్నారు? ఇది ఎందుకో తర్వాత చెప్తాను, ఓకేనండి. మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాం, అన్నీ రెడీ. ఇప్పుడు ఎండు చేపలు బాగు చేసుకోవాలి. ఇదిగోండి ఒక పది చేపలు వేస్తాను. ఓకే, పది పది తీసుకుంటున్నాను. ఇవన్నీ మళ్ళీ ఇంకోసారి చేసుకోవచ్చు. పది ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలంటే ఎండిన చేపలని ఇదిగోండి సిజరిచ్చుకుని ఇలా కట్ చేసుకుంటే కొంచెం ఈజీగా వస్తాయి. ఎందుకంటే ఇవి డ్రై అయినాయి కదా, ఇవి తల తీసేస్తాను అనమాట. ఇలా పెట్టి ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసి ఇదిగోండి ఈ విధంగా చేసేసుకుంటే నీట్గా అయిపోతుంది అనమాట. ఇదిగోండి గోరువెచ్చని నీళ్ళండి ఇవి. ఈ గోరువెచ్చని నీటిలో వేసుకోవాలి, అంతేనండి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి కొంచెం గోరువెచ్చని నీటిలో వేసి కడిగితే నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఓకే, ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకోవాలి. చక్కగా చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి వేడి నీళ్ళు తగిలేసరికి. అదే చన్నీళ్ళు వేసామనుకోండి అసలు ఈ పులుసు కూడా రాదు. వేడి నీళ్ళే బెటర్ అనమాట. రొయ్యలకు కానీ ఈ చేపలకు కానీ లైట్గా, మరీ వేడి నీళ్ళు వేసేయకూడదండి, మెత్తగా అయిపోతాయి. లైట్గా గోరువెచ్చని నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఇక్కడ లోపల కూడా ఇలాగ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇదిగోండి గుడ్లు కూడా ఒలిచేసానండి, ఉడికిపోయినాయి. చేపలు శుభ్రంగా కడిగేసాను గోరువెచ్చని నీటితోటి. ఇవన్నీ ప్రిపేర్ చేసేసానండి. ఇప్పుడే ఇక స్టవ్ మీద ఇదిగో పాత్ర పెట్టాను. అలాగే ఇది కూడా ఆన్ చేస్తున్నానండి. దీని మీద కూడా చిన్న కళాయి పెట్టాను. ఇదిగోండి పాత్ర వేడైంది, ఆయిల్ వేసుకోవాలండి. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. అలాగే ఈ పాత్రలోని కొంచెం ఆయిల్ వేయాలండి.
ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా. గాలి బాగా ఎక్కువ వస్తుంది కదండి.
నాకు మరి చల్లగా వస్తుంది.
అది ఆ క్యాప్ ఇటు ఇవ్వండి. మూత పెట్టేస్తే కొంచెం తొందరగా మగ్గుతాయి. ఇదిగోండి ఇది ఆయిల్ వేడయింది. ఇందులో చిటికెడు పసుపు వేయాలండి. పసుపు వేసిన తర్వాత ఇది ఎగ్స్ వేయాలి. ఇది కొంచెం ఇలా తీ తొక్క తీసేటప్పుడు ఇలా వచ్చేసిందండి. ఇటువంటివి వేయకూడదు, ఇలా వేస్తే విడిపోతాయి అన్నమాట బాగా. ఓకే, ఇవి చక్కగా ఫ్రై చేయాలి. ఫస్ట్ ఇందులో పసుపు ఎందుకు వేసానంటే అంటుకోకుండా ఉంటాయండి ఎగ్స్. ఎప్పుడు ఫ్రై చేసినా సరే ఇలా ఫస్ట్ కొంచెం పసుపు వేసి ఫ్రై చేసామంటే గిన్నెకి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట, అడుగు అంటుకోకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయ ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఓకే, పసుపు వేయడం వల్ల అసలు గిన్నెకి అంటుకోలేదు చూసారా. ఇది మాత్రం ఇలా కలుపుతుంటే విడింది అంతే. ఓకే అండి, ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులో చేపలు ఫ్రై చేసుకోవాలి. ఇలా పెట్టేసి అస్తమాట కదపకూడదండి. ఇలా మూత పెట్టేసామంటే చక్కగా మగ్గుతాయి అన్నమాట, వేగుతాయి. ఓకే, ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇదిగోండి చేపలు చక్కగా ఫ్రై అయినాయి. ఎందుకంటే అక్కర్లేదండి, కరెక్ట్గా అయినాయి అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఉంచేయాలి. ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఉల్లిపాయలు చూద్దాము. ఇప్పుడు ఉల్లిపాయల్లో ఇదిగోండి సాల్ట్ వేసుకోవాలి. నేను ఈ స్పూన్ తోటి స్పూన్నర వేస్తున్నానండి.
అలాగే ఇదిగో హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు చక్కగా వేగించాలండి. సాల్ట్ వేసాం కదా, ఉల్లిపాయ ముక్కలు మెత్తబడతాయి. ఓకే, ఇప్పుడు చక్కగా అలాగే నిదానంగా మగ్గనివ్వాలి. ఈ లోపల రెండు కరివేపాకులు కోసుకొచ్చి చేయొచ్చు కదండి ఇందులో.
అక్కడి నుంచి తెంపుకొచ్చి దీంట్లో వేసేనా? అక్కడి నుంచి డైరెక్ట్ దీంట్లో వేసేస్తాను ఇంకా.
ఇది చూసారా, మనం స్టవ్ ఆఫ్ చేసి ఎంతసేపు అయింది, ఇంకా వేడిగానే ఉంది చూసారా. ఇంకా నూనె ఎలా పొంగుతుందో. ఈ పాత్ర మట్టి పాత్ర వేడిగా ఉంటుంది అనమాట. మనం స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా ఇంచుమించు ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇంకా చాలా వేడిగా ఉంటుంది. ఓకే అండి, ఇది దృష్టిలో పెట్టుకుని మనం ఆ కూర ఎంతవరకు అయ్యిందో దాన్ని బట్టి ఆఫ్ చేసుకోవాలి గ్యాస్ మట్టి పాత్రలో వండేటప్పుడు. ఇదిగోండి ఉప్పు పసుపు వేసాం కదా, ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి ములక్కాడలు వేసేయాలి. కొంచెం వేగాలండి. వేగిన తర్వాత అప్పుడు కారం వేసుకుందాం. ఎలా ఉందండి ఇక్కడ వంట చేస్తుంటే మీకు నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. మాకైతే చాలా నచ్చింది, చాలా ఇంట్రెస్ట్గా చేసుకుంటున్నాము. ఇంకా కొన్ని కొన్ని యాంగిల్స్ మార్చి తీయాలి, తీస్తామండి. ఇంకా బయట వీధి వైపు ఇంకా మొక్కలు అవి ఉన్నాయి, అన్నీ చూపిస్తాము. ఓకేనండి. హోమ్ టూర్ చేయమని చాలామంది అడుగుతున్నారు. హోమ్ టూర్ అయితే ఇప్పుడు చేయమండి, మా అమ్మాయిలు వస్తారు ఈ మంత్, పిల్లలకి సెలవులు ఇస్తున్నారు కదా, అప్పుడు వస్తారు. వచ్చిన తర్వాత చేద్దుగానమ్మా అని అన్నారు. అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఓకేనండి, మా ఇల్లంతా చూపిస్తాను. ఇదిగోండి ఇలా చక్కగా వేగిన తర్వాత రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఫుల్గా వేసాను, ఇంకా కొంచెం ఇంకో క్వార్టర్ స్పూన్ వేస్తాను నేను, మామిడికాయ వేస్తున్నాను కదా. బాగా కలపాలి. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒక్క క్షణం కొద్దిసేపు అలా మగ్గనిచ్చామంటే కారం స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇవి ఇంకా ఎలా వస్తున్నాయి చూడండి, ఇంకా వేడి తగ్గలేదు. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి నీళ్ళు పోయాలి.
ఇదిగోండి రెండు గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి. ఎందుకంటే ములక్కాళ్ళు ఉడకాలి, ఇంకా మామిడికాయ కూడా వేస్తాం కదా, అందు గురించి రెండు గ్లాసులు నీళ్ళు పోసాను. అంతేనండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద చక్కగా ఉడకాలన్నమాట. హై ఫ్లేమే పెట్టాలి ఫస్ట్ ఏ కూరకైనా సరే. మొదట్లో హై ఫ్లేమ్ పెడితేనే అవి చక్కగా బాగా కుక్ అవుతాయి. అప్పుడు తర్వాత మనం టైంని బట్టి కొంచెం తగ్గించుకోవచ్చు. కూర భలే ఉడికిపోతుందండి, చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ములక్కాళ్ళు కూడా చక్కగా ఉడికినాయండి. ఇదిగో ఇప్పుడు మనం మామిడికాయ వేసేసుకోవాలి. ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇలా కొంచెం పులుసు ఉండగానే వేసేసుకోవాలి మామిడికాయ ముక్కలు, లేదంటే ఉడకవన్నమాట. ఓకే, ఇప్పుడు ఇదిగోండి మామిడి టెంక చూపించాను కదా మీకు, తర్వాత చెప్తాను అని అన్నాను కదా. ఇది నాకు మామిడి టెంక అంటే చాలా ఇష్టం అన్నమాట కూరల్లో వేసుకోవడం అంటేనే, అందుకని ఇది ఇలా వేసేసుకుంటున్నాను. ఇది ఎవరికి ఇవ్వను అనమాట, నేనే తింటాను. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. కూర ఉడికింది లేదు చూద్దామండి. మనం మామిడికాయ ముక్కలు వేసాం కదా, మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత చక్కగా ఉడికిపోయినాయండి. మామిడి టెంక చూసారా ఎలా విడిపోతుందో. ఇదిగో ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడే ఇదిగోండి ఎండు చేపలు వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. అంతే. జస్ట్ సిమ్లో మీద ఒక వన్ మినిట్ కానీ టూ మినిట్స్ కానీ అలా వదిలేసామంటే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు కూర రెడీ అయిపోయినట్టే. ఓకేనండి.
ఇదిగోండి నా మామిడి టెంక, నాకు ఎంతో ఇష్టం అనమాట. కూరల్లో మామిడికాయ టెంక మాత్రం కంపల్సరీ వేసుకుంటాను. ఏ కూర అయినా సరే టెంక మాత్రం పడేయను. నాకు కూరల్లో మామిడికాయ పులుపు అంటే బాగా ఇష్టం అనమాట, అందు గురించి వేసుకున్నాను. ఓకేనండి. ముఖ్యంగా ఈవేళ టేస్ట్ చేయట్లేదండి, మా బ్రదర్ వస్తున్నాడు అని అన్నాను కదా, ఇంకా అందరం కలిసి కూర్చొని తింటామన్నమాట. టేస్ట్ చేసే సీన్ అయితే మాత్రం తీయట్లేదు. టేస్ట్ చేయకపోయినా కూడా కూర అయితే అద్భుతంగా కుదిరిందండి. ఇంకా అసలు చూస్తుంటేనే నోరూరిపోయేలా ఉంది కూర. ఎట్టి పరిస్థితుల్లోని ఇంకా అసలు బాగోలేదు, ఉప్పు కానీ కారం కానీ సరిపోలేదు అంటానికి ఏమీ లేదు. నా చేత్తో వేసిన ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరే కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనండి. మరి ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.